సంవత్సరాల నుండి వాళ్ళు హాస్పిటల్కి తిరుగుతూ ఉన్నారు. ప్రభాకర్ వీళ్ళ బాబు పేరు. ఆ బాబుకి ఒంటి మీద మచ్చలు మీరు ఒకసారి చూసే ఉండాలి. ఆ రోజు ప్రార్థన ఎలా అంటే, పగలంతా కూడా నేను ప్రార్థన చేశాను. ఏమనంటే, ప్రభువా, ఏదైతే ఇక్కడ స్టేజ్ మీద నుంచొని ప్రార్థన చేస్తా వాక్యం బోధిస్తూ ఉంటామో ఒక అద్భుత కార్యం చే ప్రభా అని ప్రార్థన చేసి ఆ రోజు వచ్చి ఇక్కడ వాక్యం బోధించి ప్రార్థన చేసాం. ప్రార్థన చేస్తూ ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఏంటంటే, నీ మచ్చలు చూసి నువ్వు భయపడకు, ఆ మచ్చలు శరీరంలో కలిసిపోతాయి, వాటిని పక్కన పెట్టి నువ్వు ముందుకు వెళ్ళిపో, నువ్వు నాకు కావాలి, నిన్ను మంచి పాత్రగా నేను చేస్తాను అని ప్రభు మాట్లాడాడు. హల్లెలూయా. ఆ రోజు నా దగ్గరకు వచ్చాడు ప్రార్థన అంతా అయిపోయాక. నేను సరిగ్గా చదవలేకపోతా ఉన్నానండి, దీని గురించే నాకు ఆలోచన అని తల్లిగారు ఈమె చెప్పారు. అలాగే ఆ బాబుని అడిగితే ఆ బాబు మౌనం అయిపోయి ఏం మాట్లాడలేక మౌనంగానే రోధించాడు. ప్రభాకర్ మౌనంగా రోధించాడు, కళ్ళల్లో అంతా కన్నీళ్ళు. నా బాధ ఎవరికి చెప్పనండి, నాకు అంత బాధ, నేను ఈ ముఖముతో బయటకు వెళ్ళలేకపోతా ఉన్నాను అని బాధపడ్డాడు. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు పలకమని చెప్పాడు. ఏమిటంటే, ఇతనిని నేను ధైర్యపరచబోతా ఉన్నాను. హల్లెలూయా. స్వస్థపరుస్తాను, ఇతను మంచి యోగ్యుడిగా నిలబడతాడు, శుభాలు వస్తాయి వీరి నోటి వెంట. ఇదే మాటను వీరికి పదే పదే ఒక పావుగంట చెప్పాను నేను. దేవుని నామములో, యేసయ్య నామములో దీన్ని ప్రకటించాం. దేవుడు చెప్పింది ఒట్టిపోయిందా అండి? లేదు. ఈమె కన్నులకు ఆశ్చర్యం, మేము వెళ్తే మాకు ఆశ్చర్యం. తెల్ల మచ్చ మీద నల్లటి పొర వస్తుందండి. అది ఎంత సంతోషం. ఆ బాబు మన చెవి తను చూపించింది, చెవి అయితే ఏ రంగులో తెల్లగా ఉందో అలా తెల్ల తెల్లగా ఉండేది ముఖం. అలాంటిది దాని మీద నల్ల మచ్చ వస్తూ ఉంది, మరి శరీరంలో కలుస్తూ ఉంది. మచ్చల సంగతి ఎలాగున్నా ఆ వ్యక్తి మారాడు. హల్లెలూయా. ధైర్యపరచబడ్డాడు, నలుగురిలోకి వెళ్తున్నాడు, 10th మంచి మార్కులతో పాస్ అయ్యాడు, అద్భుతం జరిగింది. హల్లెలూయా. ఇది పరిశుద్ధ ప్రార్థన మందిరంలో గొప్ప సాక్ష్యం అండి. ఈమె ఎన్నో చోట్లకి వెళ్ళి ఉండొచ్చు, కానీ ఇప్పుడు వచ్చింది మీరు మాట్లాడే దేవుని దగ్గరికి అమ్మ. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తా ఉన్నాడు. ప్రభు మాట్లాడే దేవుడు అద్భుత కార్యములను చేయవాడు. ఇంకనూ ఆ బిడ్డను ధైర్యపరుస్తాడు. మచ్చల సంగతి మర్చిపోండి, మచ్చల సంగతి మర్చిపోండి. దేవుడు ఆ బిడ్డను ధైర్యపరిచి మంచి ఉద్యోగంలో నిలబెట్టి, ఏ ముఖమైతే ఆ బిడ్డ ఇలా ఉందేంటి అనుకున్నాడే, ఆ ముఖం చూసి మంచి కోళ్ళు వస్తుంది. దేవుడు దీవించును గాక. మంచి కుటుంబంగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. మంచి భద్రత, మంచిగా ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెడతాడు. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు. నీ దైవజనుల వాక్కును రూఢీపరిచి నా ప్రభా, నీ సేవకుల మాట తప్పిపోకుండా ప్రభా, 8 సంవత్సరాల నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన నయం కాని మచ్చలు పరిశుద్ధ ప్రార్థన మందిరంలో దైవజనుల ప్రార్థన ద్వారా నయం చేసావు. ఇదిగో నీ సేవకుల మాటను రూఢీపరిచావు నాయన. ఇంకను వాటిని నయం చేసి ఇదిగో ఆ బిడ్డ గదికి అంకితమైన బిడ్డ ఈ రోజు నాయన బయటకు వచ్చి తిరుగుతూ సంతోషముగా ఉండే మార్పిచ్చావు.
నీవే నాయన కృపనిచ్చావు నాయన. ఆ బిడ్డ జీవితంలో నీ మాట ఏది కూడా తప్పిపోలేదు. రూఢీపరిచి నెరవేర్చి కుటుంబాన్ని భద్రపరచావు. ఇప్పటి వరకు బిడ్డ ఎక్కడెక్కడికి తిరిగినా ఈసారి వచ్చింది జీవముగల దేవుని మందిరానికి. ఇది బేతేలు అనబడును కానీ మరి ఒకటి కాదు. ఇది. దేవుని వాక్కు నిత్యము వెల్లడవుతున్న మందిరం ఇది. దేవుని స్వస్థత కార్యములు గల పరిశుద్ధ ప్రార్థన మందిరం ఇది మా మందిరం ప్రభువా. మా బిడ్డలందరినీ బహుగా దీవించి ఈ సాక్ష్యం అనేక మంది విని వెల్లడయ్యి ఈ సాక్ష్యం ద్వారా అనేక మంది సన్నిధికి వచ్చి ఎప్పుడైతే అభిషేకం విడుదలైంది ఇంకా నూతనమైన అద్భుతాలు, నూతనమైన స్వస్థత కార్యాలు, ఆశ్చర్య కార్యములు ఇంకా మీరు జరిపిస్తా ఉన్నారు. మీరే పరమ వైద్యుడవు నాయన. ఈ బిడ్డలను వీరి కుటుంబాన్ని దీవించండి. తెల్లని వస్త్రముల ద్వారా కనిపించేవారిని నమ్ముతా ఉన్నాను. ఈ కుటుంబం అంతా రక్షణ భాగ్యంలోకి నడిపించమని వారి భర్త గారిని, వీమెను, వాళ్ళ ఇద్దరు కుమారులను రక్షణలోకి నడిపించి యేసు క్రీస్తు నిజమైన దేవుడని, ఆయన దగ్గరకు వస్తే చింత ఉండదు, ఆయన దగ్గరకు వస్తే చీకులు ఉండవు, ఆయన సన్నిధికి వస్తే బాధ ఉండదు, దుఃఖం ఉండదు, నిట్టూర్పు ఉండదు, సమస్తము సంతోషమే. అతి గొప్ప సాక్ష్యము వీరి జీవితంలో ఇచ్చాం. ఇంకను రూఢీపరచమని యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా. దేవుడు ఇంకను దీవించును కాక. మందిరంలో అన్న ఏ వాక్కు వృధా పోదు.